రిలయన్స్ హిస్టరీలో బిగ్గెస్ట్ టర్నింగ్ పాయింట్ 1977లో India first mega IPO. Reliance Textiles 2.8 million equity షేర్స్ను 10 రూపాయలు చొప్పున ఇష్యూ చేసింది. 28 కోట్ల రూపాయలు రేజ్ చేయాలనుకుంది. ఏం జరిగిందంటే, 7 రెట్లు ఓవర్ సబ్స్క్రైబ్ అయింది. 50 లక్షల మంది investors, teachers, clerks, shopkeepers apply చేశారు. ఈ ఐపీఓ సామాన్య ఇండియన్స్ను స్టాక్ మార్కెట్లోకి తెచ్చి, ఒక ఈక్విటీ కల్ట్ సృష్టించింది. షాకింగ్ ఫాక్ట్: 1977లో ₹1,000 రిలయన్స్ షేర్స్లో ఇన్వెస్ట్ చేస్తే, 2012 నాటికి 7.78 లక్ష రూపాయలు, 778 రెట్ల రిటర్న్స్. ధీరూభాయ్ షేర్ హోల్డర్ మీటింగ్స్ను ముంబైలోని కూపరేజ్ స్టేడియంలో పెట్టేవాడు. 30,000 మందితో రాక్స్టార్ లాగా స్పీచ్ ఇచ్చేవాడు. ఒక ఫన్ ఫాక్ట్: ధీరూభాయ్ ఇన్వెస్టర్స్కు టిఫిన్ బాక్స్లు, కూల్ డ్రింక్స్ ఫ్రీగా ఇచ్చేవాడు. అందుకే అతన్ని పీపుల్స్ బిజినెస్ మెన్ అనేవారు. ఈ ఐపీఓ రిలయన్స్ను 100 కోట్ల రూపాయలు మార్కెట్ క్యాప్ కంపెనీగా మార్చింది.